నోబెల్ బహుమతులు వాటి వివరాలు చూద్దాం. ప్రారంభించిన సంవత్సరం 1901, 1901వ సంవత్సరం. ఈ అవార్డును ప్రదానం చేయు తేదీ డిసెంబర్ 10 అనగా నోబెల్ వర్ధంతి రోజు ఈ అవార్డును ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ అవార్డును ప్రదానం చేయు రంగాలు 6. అవి సాహిత్యం, శాంతి, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, వైద్యశాస్త్రం మరియు ఆర్థిక శాస్త్రం. అయితే మొదట నోబెల్ బహుమతిని 5 రంగాలలో మాత్రమే ఇచ్చేవారు. 1969 నుంచి అర్థశాస్త్రంలో కూడా ఇస్తున్నారు. ఈ ప్రదానం చేయు స్థలం శాంతి బహుమతిని నార్వే రాజధాని ఓస్లోలో ప్రదానం చేస్తారు. మిగతా వాటిని స్వీడన్ రాజధాని స్టాక్హోమ్లో ప్రదానం చేస్తారు. మరి ఎవరి జ్ఞాపకార్థం? ఆల్ఫ్రెడ్ బెర్నాల్డ్ నోబెల్ జ్ఞాపకార్థం ఈ అవార్డును ప్రదానం చేస్తారు. గరిష్టంగా ఎంతమందికి ఇస్తారు అంటే ఒక విభాగంలో గరిష్టంగా ముగ్గురికి ప్రదానం చేస్తారు. అతిపెద్ద వయసులో పొందిన వ్యక్తి 97 సంవత్సరాలు ఉన్నప్పుడు జాన్ గుడెనఫ్ అనే వ్యక్తి పొందడం జరిగింది. ఇతను జర్మనీ దేశానికి చెందిన వ్యక్తి. కెమిస్ట్రీలో వచ్చింది 2019లో. అతిపెద్ద వయసులో పొందిన మహిళ ఆమె 88 సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ అవార్డును రావడం జరిగింది. ఆమె పేరు డోరిస్ లెస్సింగ్. ఈమె బ్రిటన్ దేశానికి చెందినది. సాహిత్యంలో వచ్చింది 2007లో. అతిపిన్న వయసులో పొందిన మహిళ ఎవరంటే మలాలా యూసుఫ్ జాయ్. మలాలా యూసుఫ్ జాయ్ పాకిస్తాన్ దేశానికి చెందిన వ్యక్తి. ఇక నోబెల్ బహుమతులు పొందిన భారతీయులను చూద్దాం. రవీంద్రనాథ్ ఠాగూర్. ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్ 1913లో సాహిత్యంలో వచ్చింది. గీతాంజలి రచన చేసినందుకు గాను రావడం జరిగింది. ఆసియా ఖండంలోనే నోబెల్ బహుమతి పొందిన తొలి వ్యక్తి ఇతను, అంటే తొలి భారతీయుడు. ఇక సివి రామన్ 1913లో వచ్చింది, సైన్స్ రంగంలో వచ్చింది. రామన్ ఎఫెక్ట్ గాను ఈ నోబెల్ బహుమతి పొందడం జరిగింది. నోబెల్ బహుమతి పొందిన మొదటి శ్వేత జాతీయేతరుడు ఇక మదర్ తెరిసా. మదర్ తెరిసా 1979లో శాంతి బహుమతి రావడం జరిగింది. మదర్ తెరిసా పుట్టినది అల్బేనియా. 1948లో భారత పౌరసత్వం తీసుకుంది కాబట్టి ఆమె భారతీయురాలు. ఇక అమర్త్య సేన్ 1998లో అర్థశాస్త్రంలో వచ్చింది. వెల్ఫేర్ ఎకనామిక్స్లో అనగా సంక్షేమ అర్థశాస్త్రంలో వచ్చింది. ప్రతీచి ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రాథమిక విద్యా అభివృద్ధికి కృషి చేస్తున్నారు. నెక్స్ట్ కైలాస్ సత్యార్థి 2014లో శాంతి బహుమతి వచ్చింది. నోబెల్ శాంతి బహుమతి పొందిన రెండవ భారతీయుడు. స్వతంత్ర భారత్లో జన్మించి నోబెల్ శాంతి బహుమతి అందుకున్న తొలి వ్యక్తి. బచ్పన్ బచావో ఆందోళన అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించాడు. నెక్స్ట్ భారత్లో జన్మించి అమెరికా పౌరసత్వం తీసుకున్న భారత సంతతి శాస్త్రవేత్తలు హరగోవింద్ ఖొరానా 1968లో వైద్య రంగంలో నోబెల్ బహుమతి లభించింది. కృత్రిమ జన్యువుగాను ఈ నోబెల్ బహుమతి లభించింది. నెక్స్ట్ సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ 1983లో ఫిజిక్స్ రంగంలో రావడం జరిగింది. నక్షత్రాల పుట్టుక పరిమాణం గురించి వివరించడం జరిగింది. ఖగోళ భౌతిక శాస్త్రంలో చంద్రశేఖర్ లిమిట్ పేరుతో సిద్ధాంతం ఉంది.
నెక్స్ట్ భారత్లో జన్మించి అమెరికా, బ్రిటన్లో పౌరసత్వాలున్న వ్యక్తి వెంకట్రామన్ రామకృష్ణన్. వెంకట్రామన్ రామకృష్ణన్ 2009లో కెమిస్ట్రీ రంగంలో రావడం జరిగింది. రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన తొలి భారతీయుడు వెంకట్రామన్ రామకృష్ణన్. ఈ బహుమతిలో థామస్ ఈ స్టిజ్ అమెరికా, ఆడా యోనాత్ ఇజ్రాయెల్ కూడా ఉన్నారు. నెక్స్ట్ భారత్తో సంబంధం ఉన్న ఇతర నోబెల్ గ్రహీతలు భారత్లో పుట్టిన బ్రిటిష్ పౌరులు. ఫస్ట్ రొనాల్డ్ రాస్ 1902లో వైద్య రంగంలో రావడం జరిగింది. సెకండ్ రూడ్యార్డ్ కిప్లింగ్ 1907లో సాహిత్యంలో రావడం జరిగింది. నెక్స్ట్ భారత్లో జన్మించిన పాకిస్తాన్ పౌరుడు అబ్దుస్ సలాం. అబ్దుస్ సలాం 1979లో ఫిజిక్స్ రంగంలో రావడం జరిగింది. నెక్స్ట్ భారత్లో నివసిస్తున్న టిబెట్ గురువు దలైలామాకి 1989లో శాంతి బహుమతి లభించడం జరిగింది. తర్వాత ట్రినిడాడ్లో పుట్టి బ్రిటన్లో స్థిరపడిన భారత సంతతి వ్యక్తి విఎస్ నైపాల్ 2001లో సాహిత్య రంగంలో నోబెల్ బహుమతి లభించింది. భారత్లో జన్మించిన బంగ్లాదేశ్ పౌరుడు మొహమ్మద్ యూనస్ 2006లో శాంతి బహుమతి రావడం జరిగింది. తర్వాత రాజేంద్ర కుమార్ పచౌరి నిర్వహిస్తున్న చారిటీ సంస్థ వాతావరణ మార్పులపై ఏర్పాటైన అంతర్జాతీయ వేదిక ఇది, IPCC అంటారు. 2007లో ఈ చారిటీ సంస్థకి శాంతి బహుమతి లభించడం జరిగింది. ఇక నోబెల్ గురించి ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ 1833 నుంచి 1896 స్వీడిష్ రసాయన శాస్త్రవేత్త. ఇతను ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ స్వీడిష్ రసాయన శాస్త్రవేత్త, ఇంజనీరు, అలాగే ఆవిష్కర్త మరియు పారిశ్రామికవేత్త. ముఖ్యంగా డైనమైట్ను కనుగొన్నందుకు ప్రసిద్ధి చెందారు. తన సంపదను ఉపయోగించి శాస్త్రం, సాహిత్యం, శాంతి రంగాలలో విశేష కృషి చేసిన వారికి ఇచ్చే ప్రతిష్టాత్మకమైన నోబెల్ బహుమతులను స్థాపించినందుకు గాను ఆయనకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించింది. ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఇతని జననం మరియు విద్య. 1833 అక్టోబర్ 21న స్వీడన్లోని స్టాక్హోమ్లో జన్మించారు. చిన్నతనంలోనే ప్రతిభ కనబరిచి రసాయన శాస్త్రంపై ఆసక్తి పెంచుకున్నారు. ఇక ఆవిష్కరణలు చూద్దాం. డైనమైట్, బ్లాస్టింగ్ క్యాప్ మరియు బ్లాస్టింగ్ జెలటిన్ వంటి పేలుడు పదార్థాలను కనుగొన్నారు. ఇవి నిర్మాణ రంగంలో మార్పులు తెచ్చాయి. ప్రసిద్ధి. తన ఆవిష్కరణలతో సంపదను కూడబెట్టుకున్న మరణ వ్యాపారి, మర్చెంట్ ఆఫ్ డెత్ అనే పేరు కూడా వచ్చింది. నోబెల్ బహుమతి. తన చివరి వీలునామా ద్వారా తన సంపదను శాస్త్ర, సాహిత్య మరియు శాంతి రంగాలలో మానవాళికి సేవ చేసిన వారికి బహుమతులు ఇవ్వడానికి కేటాయించారు. ఇది నేడు ప్రపంచంలోనే అత్యంత గౌరవనీయమైన పురస్కారంగా మారింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.